నాచారంలో ఉన్న ఎయిడెడ్ వెస్లీ పాఠశాలను ప్రభుత్వం హస్తగతం చేసుకుని నిర్వహించాలని జనసమితి అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరాం ప్రభుత్వాన్ని కోరారు. వెస్లీ పాఠశాలను ప్రొఫెసర్ కోదండరాంతో పాటు జనసమితి విద్యార్థి విభాగం అధ్యక్షులు మాసంపల్లి అరుణ్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా అక్కడి ఉపాధ్యాయులతో చర్చించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కోదండరాం మాట్లాడుతూ ఇక్కడ ఉపాధ్యాయులు సహకారంతో పాఠశాల నడుస్తోందని, కొద్ది రోజుల్లో ఉపాధ్యాయులు పదవీ విరమణ చేస్తే పాఠశాల భవిష్యత్తు అంధకారంగా మారుతుందని అన్నారు. ఎన్నో సంవత్సరాలుగా పేద మధ్యతరగతి విద్యార్థులకు విద్యను అందిస్తున్న పాఠశాల భవిష్యత్తును కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వంకి ఉందని అన్నారు. పూర్తి సౌకర్యాలతో ఉన్న పాఠశాలను ప్రభుత్వం హస్తగతం చేసుకుని ఉపాధ్యాయులను నియమించి పాఠశాలను నిర్వహించవచ్చని అన్నారు.
వెళ్ళమ్మా.
పప్పు కొంచెం.
నాన్న సోమవారము గుడ్డు కూరగాయలు, బుధవారం గుడ్డు కూరగాయలు, మంగళవారం ఆకుకూర పప్పు. మెనూ ప్రకారం ఫాలో.
ఇవాళ ఇవాళ పప్పు.
వీక్లీలో పప్పు.
ఇక్కడ ఫస్ట్ క్లాస్ నుంచి నువ్వు
కొత్తగా ఈ సంవత్సరం
కొత్తగా చేరినావు. ఇంతకుముందు స్కూల్
కూడా చెప్పేసుకో.
కొందరు వేరే డ్రెస్ వేసుకున్నారు, ఇంకా రాలేదు కదా.
సైజు
ఎక్కడ ఉంటారు? నా అంతా నాచారమేనా? కొంతమంది వేరే ఉంటారా? మల్లాపూర్ నుంచి కూడా వస్తారా? అటు నుంచి వస్తారా?
ఈరోజు నాచారంలోని వెస్లీ ఉన్నత కో ఎడ్యుకేషన్ హై స్కూల్లో కోదండరామ్ గారు సందర్శించడం జరిగింది. ఇక్కడ ఉన్న ఉపాధ్యాయుల పిలుపు మేరకు వారు రావడం జరిగింది. ఇక్కడ ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరిస్తామని చెప్పేసి కూడా కోదండరామ్ గారు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇది ఒక ఎయిడెడ్ భాగంలో ఉంది, ఎయిడెడ్ని కాస్త గవర్నమెంట్లోకి తీసుకోవాలని చెప్పేసి వీళ్ళ యొక్క విన్నపం ఉంది. దాన్ని వెంటనే కోదండరామ్ గారు పరిశీలించి సెక్రటరీ గారికి వినప విన్నపం ఇస్తారని చెప్పేసి కూడా సార్ మాట ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ యొక్క ఉన్నత స్కూల్ని చాలా ఉన్నతంగా చూస్తామని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
చాలా ఏళ్ళుగా నడుస్తున్నది. ఎప్పుడు మొదలైందో నాకు సెవెంటీ టూలో మొదలయ్యి చాలా ఏళ్ల పాటు తార్నాక నాగార్జున నగర్ కాలనీలోనే ఈ స్కూల్ పనిచేసేది.
సెవెంటీ టూ
Aided school. ఈ ఎయిడెడ్ స్కూల్కి తొమ్మిది మంది గవర్నమెంట్ ఇచ్చిన టీచర్లు, కొంతమంది రిటైర్ అయిపోయారు. రిటైర్ అయితే వాళ్ళ ప్లేస్లో కొత్త టీచర్లను ఇవ్వలేము. ఈ ఎయిడెడ్ టీచర్స్ ఉన్న వాళ్ళే ఇప్పుడు టీచర్స్ వెల్ఫేర్ కమిటీ అని పెట్టుకొని ఈ స్కూల్ను నడుపుతా ఉన్నారు.
వాళ్ళే ప్రతి నెల కొంత సొమ్ము కాంట్రిబ్యూట్ చేసి బయట దాతలు ఇచ్చినటువంటి డబ్బును కలుపుకొని మొత్తం మీదనైతే ఈ స్కూల్ కరెంటు బిల్లు కానీ, వాచ్మెన్ జీతం కానీ, అదనంగా ఉన్న ముగ్గురు టీచర్ల జీతాలు కానీ, ముగ్గురు కదండి, ముగ్గురు టీచర్ల జీతాలు కానీ వాళ్ళే చెల్లిస్తున్నారు. అదృష్టం కొద్దీ మంచి దాతలు ఉండటం వల్ల ఈ బిల్డింగ్ సాధ్యమైంది. అదేవిధంగా ఒక డిజిటల్ బోర్డు, ఒక ప్రొజెక్టర్తో ఒక రూము, ఇవన్నీ కూడా ఇక్కడ వీళ్ళు ఏర్పాటు చేసుకోగలిగారు. ఇవన్నింటికీ కూడా టీచర్లే కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. అప్పుడప్పుడు కొంత దాతల నుంచి సహాయం దొరికినా అది తక్కువే. టీచర్లే ప్రతి నెల కరెంటు బిల్లు కూడా వాళ్ళే కడుతున్నారు. ఈ రకంగా ఈ స్కూల్ నడుస్తున్నది. వాళ్ళ అందరు టీచర్లు కోరేది, ఇప్పుడు మేము కొంతకాలం ఉంటాం, ఒక ఆరేళ్లలో అందరం రిటైర్ అవుతాం, ఆ తర్వాత స్కూల్ భవిష్యత్ అనేది మళ్ళా పూర్తిగా అనిశ్చితిగా మారిపోతుంది. అట్లా మారిపోకుండా ఉండాలంటే ఈ స్కూల్లే గవర్నమెంట్ తీసుకోవాలని కోరుతా ఉన్నారు. మేము కూడా కోరేది ఏంటంటే మంచి స్కూలు, సౌకర్యాలు ఉన్నాయి, ప్రభుత్వం ఒక పైసా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. దీన్ని ప్రభుత్వమే హస్తగతం చేసుకొని నడపాలి. దీనికో ట్రస్టీలు, దాతలు లేరు. టీచర్లు ఆ చుట్టూ తిరిగి సేకరించిన మొత్తంతోనే ఇది నడుస్తూ ఉంటుంది. అట్లా టీచర్ల మీద ఆధారపడి నడుస్తున్నది. వాళ్ళు రిటైర్ అయితే కొత్తగా టీచర్లను నియమించుకోవటానికి ఇప్పుడున్న రూల్స్ ఒప్పుకోవు. ఇంకా అప్పుడు స్కూల్ ఎవరిదైతుంది అంటే ఇక అది అనుమానాస్పదమే. కాబట్టి ఈ ఈ సమస్యకు ఏకైక పరిష్కారం ఏంటంటే గవర్నమెంట్ దీన్ని తీసుకోవాలి. గవర్నమెంట్ కొత్తగా పైసా పెట్టే అవసరం కూడా లేదు. తీసుకొని ఈ స్కూల్ని పూర్తి గవర్నమెంట్ స్కూల్గా, ఇప్పుడు ఎయిడెడ్ స్కూల్, పూర్తి గవర్నమెంట్ స్కూల్గా దీన్ని నడపాలని కోరుతున్నారు. ఆ టీచర్ల డిమాండ్కు నేను సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ, ఇది గవర్నమెంట్ టేక్ ఓవర్ కోసం నేను కూడా నా వంతు ప్రయత్నం చేస్తానని హామీ ఇస్తూ హామీ ఇస్తున్నా. ఒకటి నాకు కనబడ్డది ఏంటంటే పిల్లలు ఉత్సాహంగా ఉన్నారు. నేను క్లాసుల్లో కూడా చూసిన వాళ్ళకు ఆసక్తి ఉంది చదువుకోవాలని. మధ్యాహ్న భోజనం కూడా ఉంది, వాళ్ళకు మధ్యాహ్నం భోజనం కూడా ఇక్కడ పెడుతున్నారు. కాబట్టి గవర్నమెంట్ ఈ స్కూల్ను తీసుకొని ఇక్కడి చుట్టుపక్కల నాచారం కానీ, హబ్షిగూడ కానీ, మల్లాపూర్ కానీ పేద పిల్లలందరూ ఇక్కడికి ఇది ఒకటే ఆధారం కాబట్టి బాగా చదువుతున్నారు కూడా. పోయినసారి నూ నూటికి నూరు మంది నూరు శాతం పాస్ అయింది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం స్కూల్ను టేక్ ఓవర్ చేసి ఇంకా కూడా దీని విద్యార్థులను చేరికలు కూడా పెరుగుతున్నాయి, దీని స్ట్రెంగ్త్ పెరుగుతున్నది. కాబట్టి ప్రభుత్వం దీన్ని అర్జెంటుగా టేక్ ఓవర్ చేయాలని, పెండింగ్లో ఉన్న ఫైల్ను క్లియర్ చేసి వెంటనే ఈ స్కూల్ని హస్తగతం చేసుకోవాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పకుండా టేక్ ఓవర్ చేసుకోవటానికి కూడా మేము నేను నా వంతు కృషి చేస్తాను.